నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు అమ్మ చేతి కమ్మటి అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. 2 కేజీలు బెల్లం అండి. 2 కేజీలు బెల్లం అయితే తెప్పించాం. 2 కేజీలు బెల్లానికి 4 కేజీలు పిండి అండి. బాగా మెత్తగా దంచిన తర్వాత ఒక లోట నీళ్ళు పోసి దాంట్లో బెల్లం వేసుకోవాలండి. బాగా కరిగే వరకు తిప్పుకోవాలి. ఒకసారి ఇది కొబ్బరి బూరెలు అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మళ్ళీ అరిసెలండి. ఇక మధ్యలో బ్రేక్ ఇచ్చి కొంచెం అన్నం తింటున్నారు. తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం మేము. ఎందుకంటే ఇలా బాగా మరుగుతుంది కదండి, బాగా దగ్గరికి వచ్చే వరకు పెట్టుకోవాలండి. మా అమ్మ పాకం చూస్తుంది వచ్చిందా లేదా అని. లేదు, కొంచెం లేత పాకం వచ్చింది. ఇంకా పాకం రాలేదని తీసిందండి. మళ్ళీ కొంచెం బాగా మరిగిన తర్వాత చూసింది. కొంచెం ఉండపాకం రావాలండి అరిసెలకి. ఎప్పుడైనా ఉండపాకం వస్తేనే బాగుంటుంది. గసగసాలండి, మాకు మా అమ్మ గసగసాలు వేస్తుంది. నువ్వులు వేసుకోవచ్చు. నువ్వులు వేస్తే ఏంటంటే శనివారం సోమవారం అలా తిన్నంటాం కదండి, మళ్ళీ ఎందుకనని నువ్వులైతే వేయలేదు, గసగసాలు అయితే వేసింది. అవి పంటి కింద పడిన వెళ్ళినప్పుడు బాగా బాగుంటాయని గసగసాలు అయితే వేసిందండి. పాకం వచ్చిందండి. పాకం రాగానే పక్కన కళాయి అయితే పెట్టింది స్టవ్ మీద. ఇలా పిండి అయితే ఉండలు లేకుండా పోసుకోవాలండి, అప్పుడే అరిసెలు అనేవి బాగుంటాయి. ఉండగట్టిందనుకో పిండి, అవి అలా కళాయిలో వేసినప్పుడు టప్ టప్ మంట ఉంటాయి. పిండి వేసి గబగబ తిప్పుతూ ఉండాలండి, లేకపోతే పాకం అనేది గట్టిపడిపోతుంది. ఇలా తొందరగా తిప్పితే కనుక పిండి అనేది ఎక్కువ పడుతుందండి. మీరు చూసారా లేదో, మా అమ్మ ఎడం చేత్తో తిప్పుతుంది. మా అమ్మ పుర్ర చేతి పురాణం అండి. మా అమ్మ ఏ పని చేసినా ఎడం చేత్తోనే తిప్పుతుంది ఎక్కువ. ఆ చెయ్యి ఎందుకో అలవాటు. ఇదివరకైతే పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు వడ్డించడానికి కూడా ఎడం చేత్తో వడ్డిస్తుందని చాలా భయపడేది, ఏమన్నా అంటారో ఏమోనని. కానీ మా అమ్మకి మాత్రం ప్రతిదీ ఎడం చేత్తో, రైటింగ్ కూడా ఎడం చేత్తోనే రాస్తుంది. ఎంత గట్టిగా తిప్పుతుందో, నేనైతే తిప్పలేను ఎడం చేత్తో అంత గట్టిగా. ఇంక మా మరదలు తీసుకుంది, ఇంకా అవ్వదు అని. అది చలివిడి ఎలా రావాలంటే అండి, ఇలా గరిటె పట్టుకుంటే గరిటె నుంచి అలా చలివిడి అనేది కారిందనుకోండి, అప్పుడు సరిపోతుందండి. మనం బియ్యపిండి పోయడం ఇంకా ఆపేయచ్చు. అలా ఉంటేనే మనం లాస్ట్ వరకు అరిసెలు చేసినా కానీ మెత్తగా ఉంటుందండి. మళ్ళీ గట్టిగా వచ్చిందని అరిసె అనేది గట్టిపడిపోతుంది. ఒత్తేటప్పుడు కూడా అంత స్మూత్గా ఉండదండి.
చలివిడి అనేది వేడి తగ్గకముందే అరిసెలు చేసేసుకుని వేసుకోవాలండి. వేడి తగ్గే వరకు ఉంచకూడదు చలివిడిని. చక్కగా వేడి వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటేనే అరిసె అనేది బాగా వస్తుందండి. అరిసె అనేది కళాయిలో వేసుకున్నప్పుడు అండి ఒకటి వేసుకుంటామా, అది తేలిన తర్వాత ఇంకోటి వేసుకోవాలి, లేకపోతే ఒకదానికొకటి అతుకుపోతాయి అన్నమాట. అలా వేస్తున్నాం కదండి, ఒకటి పైకి తేలుకోవాలి, తేలిన తర్వాత అప్పుడు ఇంకోటి వేసుకోవాలండి. లేకపోతే ఒకదానికొకటి అతుకుపోయి బాగా రావు. అరిసె అయితే ఎక్కువ కాలనీయకూడదండి, కొంచెం లైట్గా కాలనిస్తే చాలు, గోధుమ రంగు వస్తే చాలు. అప్పుడు అరిసె అనేది మెత్త మెత్తగా ఉంటుందండి, తినడానికి కూడా బాగుంటుంది. పిండి వంటకాల్లో బాగా తొందరగా అయిపోయేది ఏంటంటే అరిసెలేనండి. చక్కగా పాకం పడ్డం అనేది వస్తే కనుక అరిసెలు అనేది తొందరగా గంటలు అరగంటలు అయిపోతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more videos. ఇవి నా వాటా అనమాట, మా అమ్మ నాకు పంపించింది అనమాట ఇవి. Please like, share and subscribe to my channel.